Welcome to OK Mastaru. ఇప్పుడు మీరు చూస్తుంది పెయిడ్ కోర్సులో భాగంగా ఫ్రీ డెమో క్లాసెస్. ఈ క్లాసెస్ మీకు నచ్చినట్లయితే పెయిడ్ కోర్సుని పర్చేజ్ చేయడానికి ఇప్పుడే ok mastaru యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేయండి. ok mastaru యాప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లోను మరియు కమెంట్ సెక్షన్లోనూ ఉంటుంది, గమనించగలరు.
So first English medium heading పెట్టుకోండి, lcm ఫైండింగ్ మెథడ్స్ పెట్టారా? సో ఇప్పుడు తెలుగు మీడియం హెడ్డింగ్ పెట్టుకోండి, కసాగు కనిపెట్టే పద్ధతులు. సో ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, lcm ఫైండ్ అవుట్ చేయడానికి చాలా మెథడ్స్ ఉన్నాయి. ఏంటంటే lcm ఫైండ్ అవుట్ చేయడానికి చాలా మెథడ్స్ ఉన్నాయి. అయితే మనం ఏం చేద్దామంటే ఆ ఉన్న చాలా మెథడ్స్లో కూడా 4 ఇంపార్టెంట్ మెథడ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆ 4 ఇంపార్టెంట్ మెథడ్స్ని డిస్కస్ చేసుకుందాం. So first one model 1. So model 1 అన్న మెథడ్ 1 అన్న రెండు ఒకటి. సో ఈ మోడల్ 1 మనం ఎప్పుడు యూస్ చేయాలి? ఈ మోడల్ 1 యూస్ చేసి మనం ఎప్పుడు lcm ఫైండ్ అవుట్ చేయాలి? సో బ్రాకెట్లో చూడండి, when small numbers given. So నీకు ఎప్పుడైతే స్మాల్ నెంబర్స్ ఇచ్చారో, నీకు ఎప్పుడైతే చిన్న చిన్న సంఖ్యలు ఇచ్చారో, సో అలాంటి స్మాల్ నెంబర్స్ ఇచ్చినప్పుడు, అలాంటి చిన్న చిన్న సంఖ్యలు ఇచ్చినప్పుడు ఈ మోడల్ యూస్ చేయాలి. అర్థమవుతుందా? సో నేను మోడల్ 1 అనేది ఎప్పుడు యూస్ చేయాలో కూడా చెప్పేస్తాను. సో ఈ మోడల్ 1 యూస్ చేసి మనం lcm ఎప్పుడు ఫైండ్ అవుట్ చేయాలి? సో నీకు ఎప్పుడైతే స్మాల్ నెంబర్స్ ఇచ్చాడో, నీకు ఎప్పుడైతే చిన్న చిన్న సంఖ్యలు ఇచ్చారో, సో అలాంటి నెంబర్స్ ఇచ్చినప్పుడు మాత్రమే నువ్వు మోడల్ 1 యూస్ చేయాలి. క్లియర్గా అర్థమైందా? ఓకే అండి. సో ఫస్ట్ మనం ఏం చేయాలి? 1 2 3 4 5 6 6 ప్రాబ్లమ్స్ ఇచ్చారు. సో మనం ఏం చేయాలంటే ఈ 2 నెంబర్స్కి సంబంధించి lcm ఫైండ్ అవుట్ చేయాలి, ఈ 3 నెంబర్స్కి సంబంధించి lcm ఫైండ్ అవుట్ చేయాలి, ఈ 3 నెంబర్స్కి సంబంధించి lcm ఫైండ్ అవుట్ చేయాలి, ఈ 2 నెంబర్స్కి సంబంధించి కసాగు కనిపెట్టాలి, ఈ 3 నెంబర్స్కి సంబంధించి కసాగు కనిపెట్టాలి, అండ్ ఈ 4 నెంబర్స్కి సంబంధించి కసాగు కనిపెట్టాలి. ఒకసారి చూడండి, నేను మీకు ఏం చెప్పాను? ఈ మోడల్ 1 ఎప్పుడు యూస్ చేయమని చెప్పాను? నీకు ఎప్పుడైతే స్మాల్ నెంబర్స్ ఇస్తారో, చూడండి స్మాల్ నెంబర్స్ రెండు చిన్న చిన్న సంఖ్యలేనా? స్మాల్ నెంబర్స్, ఇవి కూడా స్మాల్ నెంబర్సే, ఇవి కూడా స్మాల్ నెంబర్సే, ఇవి కూడా స్మాల్ నెంబర్సే, ఇవి కూడా చిన్న చిన్న సంఖ్యలు, ఇవి కూడా చిన్న చిన్న సంఖ్యలు. సో అందుకే మీకు చెప్పాను, సో మోడల్ 1 ఎప్పుడు యూస్ చేయమని చెప్పాను. మీకు ఎప్పుడైతే స్మాల్ నెంబర్స్ ఇచ్చారో అప్పుడు మాత్రమే ఈ మోడల్ 1 యూస్ చేయండి. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం రండి. సో మనకి ఏంటి నెంబర్లు ఇచ్చారు? 6, 12. జాగ్రత్తగా అండి. సో ఫస్ట్ ప్రాబ్లం కాబట్టి జాగ్రత్తగా అండి. ఒకవేళ అర్థమైతే మాత్రం రిమైనింగ్ ప్రాబ్లమ్స్ మీరు చేయొచ్చు, ఫోకస్ ఎక్కువ పెట్టండి రండి. 6, 12 మనం ఏం చేయాలంటే ఈ 6, 12కి సంబంధించి lcm ఫైండ్ అవుట్ చేయాలి. సో దానికోసం ఫస్ట్ నువ్వు ఏం చేయాలంటే చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్. సో దానికోసం ఫస్ట్ నువ్వు ఏం చేయాలంటే ఈ ఇచ్చిన నెంబర్లో, ఈ ఇచ్చిన నెంబర్స్లో, ఈ ఇచ్చిన సంఖ్యలో ఏదైతే బిగ్ నెంబర్ ఉంటుందో, ఏదైతే పెద్ద సంఖ్య ఉంటుందో దాన్ని తీసుకో. ఈ రెండు నెంబర్స్ బిగ్గర్ నెంబర్ ఏంటి? 12. సో 12 అయిపోయింది, 12 తీసుకున్నాం కదా, 12 అయిపోయింది. నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ నెంబర్ ఏముంది? 6 ఉంది. ఏంటంటే రిమైనింగ్ నెంబర్ అనేది 6 ఉంది. సో ఇప్పుడు నువ్వు 6 టేబుల్ చదువుతున్నప్పుడు, ఆరో అకౌంట్ చదువుతున్నప్పుడు 12 వస్తుందా రావడం చెక్ చేసుకో. వస్తుందా? ఆరో అకౌంట్ చదువుతున్నప్పుడు 12 వస్తుందా? ఎస్ వస్తుంది. సో వస్తుంది కాబట్టి lcm అయిపోయింది. So LCM is equal to 12 అయిపోయింది. చాలా సింపుల్ అండి, అర్థమవుతుందా? So next second problem. So మళ్ళీ ఏం చేయాలి? ఈ 3 నెంబర్స్కి సంబంధించి మనం lcm ఫైండ్ అవుట్ చేయాలి. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆ 3 నెంబర్స్లో ఆ 3 సంఖ్యలో కూడా ఏదైతే బిగ్గర్ నెంబర్ ఉంటుందో, ఏదైతే పెద్ద సంఖ్య ఉంటుందో ఫస్ట్ దాన్ని చూస్ చేసుకోవాలి. మీరు చెప్పండి, ఉన్న 3 నెంబర్స్లో కూడా బిగ్గర్ నెంబర్ ఏంటి? 24. సో ఫస్ట్ 24 తీసుకో. 24 అయిపోయింది కదా, 24 తీసుకున్నాం. తర్వాత ఏవైతే రిమైనింగ్ నెంబర్స్ ఉన్నాయో, ఏవైతే మిగిలిన సంఖ్యలు ఉన్నాయో ఆ మిగిలిన సంఖ్యలో ఒక సంఖ్య తీసుకో. ఆ రిమైనింగ్ నెంబర్స్ ఒక నెంబర్ తీసుకో. ఫస్ట్ నేను 8 తీసుకున్నాను. సో 8 టేబుల్ చదువుతున్నప్పుడు 24 వస్తుందా రావట్లే చెప్పాలి. సో 8వ ఎక్కువ చదువుతున్నప్పుడు 24 వస్తుందా? ఎస్ వస్తుంది. ఒక టిక్ పెట్టుకో, వస్తుంది కాబట్టి టిక్ పెట్టాను. నెక్స్ట్ ఇది అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ రిమైనింగ్ నెంబర్, ఇంకో రిమైనింగ్ నెంబర్ తీసుకో, 12. సో అగైన్ 12 టేబుల్ చదువుతున్నప్పుడు 24 వస్తుందా రావట్లా చెప్పాలి. 12 ఎక్కువ 24 వస్తుందా? ఎస్ వస్తుంది. సో మనకి 8 టేబుల్ చదువుతున్నప్పుడు 24 వస్తుంది, 12 టేబుల్ చదువుతున్నప్పుడు కూడా 24 వస్తుంది. సో అయిపోయింది. So this is your LCM. So LCM is equal to 24. So అర్థం అవుతుందా అర్థం కావట్లేదా? చాలా ఈజీ అండి. Next third problem. So first మనం ఏం చేయాలి? ఈ 3 నెంబర్స్ కి సంబంధించి lcm ఫైండ్ అవుట్ చేయాలి, కసాగు కనిపెట్టాలి. సో ఫస్ట్ స్టెప్ ఏంటి? ఇచ్చిన నెంబర్స్ ఏదైతే బిగ్గర్ నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ మనం ఫస్ట్ తీసుకోవాలి. సో ఇచ్చిన నెంబర్స్ బిగ్గర్ నెంబర్ ఏంటి? ఇచ్చిన సంఖ్యలో పెద్ద సంఖ్య ఏంటి? 12. సో 12 తీసుకోండి. సో 12 తీసుకున్నాం కాబట్టి 12 సర్కిల్ చేసేయండి. నెక్స్ట్ ఏం చేయాలి? రిమైనింగ్ నెంబర్స్ ఏవైతే ఉంటాయో ఆ టేబుల్స్ చదవండి. ఆ టేబుల్స్ లో కనుక ఈ నెంబర్ వస్తే అక్కడ మనకి lcm అయిపోయినట్టే. సో ఫస్ట్ 4 తీసుకున్నాను. సో 4 టేబుల్ చదవండి, 4 ఎక్కువ చదవండి. సో 4 ఎక్కువ చదువుతున్నప్పుడు 12 వస్తుందా రాదా? ఎస్ వస్తుంది. ఒక టిక్ పెట్టుకో. నెక్స్ట్ 2 తీసుకో. 2 టేబుల్ చదువుతున్నప్పుడు రెండో ఎక్కువ చదువుతున్నప్పుడు 12 వస్తుందా రాదా? ఎస్ వస్తుంది. సో మనకి 2 టేబుల్స్ చదువుతున్నప్పుడు 12 వస్తుంది కాబట్టి ఇదే మన lcm అవుతుంది. So LCM is equal to 12. Next fourth one, ఇవి చాలా ఇంపార్టెంట్. లాస్ట్ 3 ప్రాబ్లమ్స్ చాలా చాలా ఇంపార్టెంట్, స్టార్స్ పెట్టుకోండి. రెండు ఫస్ట్ మనం ఏం చేద్దాము? ఈ రెండు నెంబర్స్కి సంబంధించి lcm ఫైండ్ అవుట్ చేయాలి. రెండు చేద్దాం. సో ఫస్ట్ మనం ఏం చేయాలి? 2 నెంబర్స్లో కూడా ఏదైతే బిగ్గర్ నెంబర్ ఉంటుందో, ఏదైతే పెద్ద సంఖ్య ఉంటుందో దాన్ని ఫస్ట్ మనం చూస్ చేసుకోవాలి. ఈ రెండిట్లో బిగ్గర్ నెంబర్ ఏంటి? 15. సో 15 తీసుకో. సో తర్వాత ఏం చేయాలి? ఇది 15, ఓకేనా, కనబడుతుందా? సో తర్వాత ఏం చేయాలి? సో తర్వాత మనకు రిమైనింగ్ నెంబర్స్ ఏవైతే మిగిలిపోతాయో ఆ రిమైనింగ్ నెంబర్స్ యొక్క టేబుల్ చదవాలి సార్. చదువు 6 టేబుల్ చదువుతూ జాగ్రత్త, ఈ స్టెప్ చాలా చాలా ఇంపార్టెంట్. సో 6 టేబుల్ చదువుతున్నప్పుడు 15 వస్తుందా రావట్లా చెప్పండి. 6 ఎక్కువ చదువుతున్నప్పుడు 15 వస్తుందా? రాదు. సో రాదు కాబట్టి నెక్స్ట్ నువ్వు ఏం చేయాలంటే మళ్ళీ 15కి సంబంధించి నెక్స్ట్ వచ్చే మల్టిపుల్ రాసుకోవాలి. ఈ 15కి సంబంధించి తర్వాత వచ్చే గుణిజం రాసుకోవాలి. 15కి తర్వాత వచ్చే మల్టిపుల్ ఏంటి? 30 కదా. సో 15 తర్వాత వచ్చే మల్టిపుల్ ఏంటి? 30 కదా. సో ఇప్పుడు మళ్ళీ చెక్ చేయి, మళ్ళీ నువ్వు 6 టేబుల్ చదువుతున్నప్పుడు ఈసారి 30 వస్తుందా రావట్లేదా? 6 ఎక్కువ చదువుతున్నప్పుడు నీకు 30 వస్తుందా అట్లా? ఎస్ వస్తుంది. సో వస్తుంది కాబట్టి this is your LCM. So LCM is equal to 30. So అర్థం అవుతుందా అర్థం కావట్లేదు? చాలా సింపుల్ అండి. మనకి ఎప్పుడైనా సరే బిగ్గర్ నెంబర్ తీసుకుంటాము. ఆ బిగ్గర్ నెంబర్ కనుక మనకి ఇక్కడ ఉన్న టేబుల్లో రాకపోతే మనం ఏం చేయాలి? ఆ బిగ్గర్ నెంబర్ యొక్క నెక్స్ట్ మల్టిపుల్ తీసుకోవాలి, తర్వాత వచ్చే గుణిజం తీసుకోవాలి. సో 15 యొక్క నెక్స్ట్ మల్టిపుల్ అంటే ఏంటి? 30. ఆ తర్వాత మల్టిపుల్ ఏంటి? 45. మల్టిపుల్స్ అంటే ఏంటి? టేబుల్స్ రాయడమే కదా.
సో దీని యొక్క ఆన్సర్ ఎంత? 30. Next problem. So fifth problem. ఇది మీరు ఈ రెండు మీరు ట్రై చేస్తారా? మీరు ట్రై చేయండి, వీడియో పాజ్లో పెట్టి రెండు క్వశ్చన్స్ మీరు ట్రై చేయండి. సో ఎవరికైతే స్టిల్ ఇంకా డౌట్ ఉందో వాళ్ళ కోసం చెప్తాను, జాగ్రత్త అండి. సో ఫస్ట్ మనం ఏం చేయాలి? ఈ 3 నెంబర్స్కి సంబంధించి lcm ఫైండ్ అవుట్ చేయాలి, కసా కనిపెట్టాలి. సో ఫస్ట్ మనం ఏం చేయాలి? ఇచ్చిన నెంబర్స్ ఏదైతే బిగ్గర్ నెంబర్ ఉంటుందో ఆ బిగ్గర్ నెంబర్ తీసుకోవాలి. సో వీటిలో బిగ్గర్ నెంబర్ ఏంటి? 5. సో 5 తీసుకున్నాం. తర్వాత ఏం చేయాలి? ఇక్కడ ఏవైతే రిమైనింగ్ నెంబర్స్ ఉంటాయో, ఏవైతే మిగిలిన సంఖ్యలు ఉంటాయో ఆ సంఖ్యలకు సంబంధించి టేబుల్స్ చదవాలి, ఎక్కాలు చదవాలి. ఫస్ట్ ఇది చదువుతానండి. 2 టేబుల్, 2 టేబుల్ 5 వస్తుందా చెప్పాలి. 2 టేబుల్ 5 వస్తుందా? రాదు. రాదు కాబట్టి మనం ఏం చేయాలి? దీన్ని ఇక్కడితో ఆపేసి 5కి సంబంధించి నెక్స్ట్ మల్టిపుల్ తీసుకోవాలి. సో 5 యొక్క నెక్స్ట్ మల్టిపుల్ ఏంటి? 10. సో మళ్ళీ నువ్వేం చేయాలి? 2 టేబుల్ చదువుతున్నప్పుడు జాగ్రత్త ఉండి, 2 టేబుల్ చదువుతున్నప్పుడు 10 వస్తుందో రాదో చెక్ చేసుకోవాలి. సో రెండో ఎక్కం చదువుతున్నప్పుడు 10 వస్తుందా? ఎస్ వస్తుంది. సో ఇది వస్తుంది, ఇది వస్తుంది. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఏం చేయాలి? ఇంకా మిగిలిపోయిన నెంబర్స్, ఆ మిగిలిపోయిన నెంబర్స్ యొక్క టేబుల్స్ చదవాలి. సో మనకి ఇక్కడ ఎన్ని నెంబర్స్ మిగిలిపోతాయి అన్ని నెంబర్స్ యొక్క టేబుల్స్ చదవాలి. అన్ని టేబుల్స్ లో కూడా ఈ నెంబర్ రావాలి, గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక నెంబర్లో వస్తే అయిపోదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ మనకి ఎన్ని నెంబర్స్ అయితే మిగిలిపోతున్నాయో ఆ నెంబర్స్ యొక్క అన్ని టేబుల్స్ చదవాలి. అన్ని టేబుల్స్ లో కూడా ఈ నెంబర్ రావాలి. ఏదో ఒకటి రెండు టేబుల్స్ లో వచ్చినంత మాత్రాన అది మనకి lcm కాదు. ఇక్కడ చూడండి, 2 టేబుల్ ఇది వచ్చింది. ఓకే, నెక్స్ట్ 4 టేబుల్ చదవండి. సో 4 టేబుల్ 10 వస్తుందా చెప్పాలి, రాదు కదా. సో రాదు కాబట్టి మనకి ఈ టేబుల్లో వచ్చింది కానీ ఈ టేబుల్లో రావట్లేదు. సో నేను ఏం చెప్తాను, ఇక్కడ ఎన్ని నెంబర్స్ మిగిలిపోతున్నాయో అన్ని నెంబర్స్ యొక్క టేబుల్స్ లో కూడా రావాలి. సో ఇది రావట్లేదు కాబట్టి నెక్స్ట్ ఏం చేయాలి? 5 యొక్క నెక్స్ట్ మల్టిపుల్ తీసుకోవాలి. 5 యొక్క నెక్స్ట్ మల్టిపుల్ ఎంత అవుతుంది? 15 అవుతుంది. 5 యొక్క నెక్స్ట్ గురించి తీసుకోవాలి, 15 అవుతుంది. మళ్ళీ రా. సో మళ్ళీ చెప్పు, 2 టేబుల్ చదువుతున్నప్పుడు 15 వస్తుందా చెప్పాలి, రాదు. సో రాదు కాబట్టి మళ్ళీ ఇది ఫెయిల్ అయింది. మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ మల్టిపుల్ తీసుకో. 5 యొక్క నెక్స్ట్ మల్టిపుల్ ఎంత? 20. సో మళ్ళీ చదువు, 2 టేబుల్ చదువుతున్నప్పుడు 20 వస్తుందా? రెండో ఎక్కువ చదువుతున్నప్పుడు 20 వస్తుంది, ఎస్ వస్తుంది, వెరీ గుడ్. నెక్స్ట్ 4 టేబుల్ చదువుతున్నప్పుడు, 4 ఎక్కువ చదువుతున్నప్పుడు 20 వస్తుందా? చదవండి, టేబుల్ చదివి చెప్పండి. సో 4 ఎక్కువ 20 వస్తుంది, ఎస్ వస్తుంది. చూడండి మనకి 20 అనేది 2 టేబుల్లోనూ వచ్చింది, 4 టేబుల్లోనూ వచ్చింది, అయిపోయింది. So this is your LCM. So LCM is equal to 20. Next ఇంకా లాస్ట్ ప్రాబ్లం. సో ఫస్ట్ మనం ఏం చేయాలి? ఇచ్చిన నెంబర్లో ఏదైతే బిగ్గర్ నెంబర్ ఉందో ఆ బిగ్గర్ నెంబర్ మనం ఫస్ట్ తీసుకోవాలి. మీరు చెప్పండి, వీటిలో బిగ్గర్ నెంబర్ ఏంటి? 12. తర్వాత ఏం చేయాలి? 12 అయిపోయింది కదా. సో రిమైనింగ్ నెంబర్స్ ఏవైతే ఉంటాయో ఆ నెంబర్స్కి సంబంధించి టేబుల్స్ చదవాలి. 3 టేబుల్ తీసుకో. సో 3 టేబుల్ చదువుతాం, 12 వస్తుంది, ఎస్ వస్తుంది, వెరీ గుడ్, టిక్ పెట్టుకో. సో 3 టేబుల్ 12 వస్తుంది. నెక్స్ట్ 6 టేబుల్ తీసుకో. 6 టేబుల్ చదువుతున్నప్పుడు 12 వస్తుందా? ఎస్ వస్తుంది, ఇది కూడా టిక్ పెట్టుకో, వెరీ గుడ్. నెక్స్ట్ 9 తీసుకో. 9 టేబుల్ చదువుతున్నప్పుడు 12 వస్తుందా? 9 ఎక్కువ చదువుతున్నప్పుడు నీకు ఎక్కడైనా సరే 12 వస్తుందా? రావట్లేదు. సో ఫెయిల్ అయింది కాబట్టి 12 మనకి lcm కింద పనిచేయదు. నేను మీకు ఏం చెప్తాను, ఇక్కడ మీకు ఎన్ని నెంబర్స్ అయితే మిగిలిపోతాయో, ఎన్ని సంఖ్యలు అయితే మిగిలిపోతాయో అన్ని సంఖ్యల యొక్క టేబుల్స్ లో కూడా ఈ నెంబర్ రావాలి. ఇక్కడ చూడండి, ఈ రెండు టేబుల్స్ లో వచ్చింది కానీ 9 టేబుల్ రాలేదు కాబట్టి ఇది మన lcm కాదు. సో కాదు కాబట్టి నెక్స్ట్ మనం ఏం చేయాలి? ఈ 12 సంబంధించి నెక్స్ట్ తర్వాత వచ్చే మల్టిపుల్ ఏంటి? 24. అంతే, మల్టిపుల్ అంటే ఏంటి? టేబుల్ రాయడమే కదా. సో మళ్ళీ చెక్ చేయి, మళ్ళీ చెక్ చేయాలి. సో 3 టేబుల్ చదువుతున్నప్పుడు 24 వస్తుందా? చదవండి, టేబుల్ చదివి చెప్పండి ఫాస్ట్గా. 3 టేబుల్ 24 వస్తుందా? ఎస్ వస్తుంది, టిక్. నెక్స్ట్ 6 టేబుల్, 6 టేబుల్ చదువుతున్నప్పుడు 24 వస్తుందా? ఎస్ వస్తుంది. నెక్స్ట్ 9 టేబుల్, 9 టేబుల్ చదువుతున్నప్పుడు 24 వస్తుందా? రాదు, మళ్ళీ ఫెయిల్ అయింది. సో 2 టేబుల్లో వచ్చింది, ఒక టేబుల్లో రాలేదు కాబట్టి. బట్ మన పాయింట్ ఏంటి, ఇక్కడ ఎన్ని నెంబర్స్ మిగిలితే అన్ని టేబుల్స్లో కూడా రావాలి. బట్ 24 కూడా ఫెయిల్ అయింది. నెక్స్ట్ 12 సంబంధించి తర్వాత వచ్చే మల్టిపుల్ ఏంటి? 12 1 sir 12, 12 2 24, 12 3 36. మళ్ళీ చదవండి, 3 టేబుల్లో 36 వస్తుందా? ఎస్, 12 టైమ్స్ వస్తుంది, ఎస్ వస్తుంది, ఇది వస్తుంది. నెక్స్ట్ 6 టేబుల్లో 36 వస్తుంది, yes, 6 6 36, very good. Next 9 table చదువుతున్నాం 36 వస్తుందా? 9 4 36. సో మనం తీసుకున్న 36 అనేది 3 టేబుల్లో వస్తుంది, 6 టేబుల్లో వస్తుంది, 9 టేబుల్లో వస్తుంది. సో 3 టేబుల్లో కూడా వస్తుంది కాబట్టి this is your LCM. So అర్థమైంది, అర్థం కదా? LCM is equal 36. So ఈ మోడల్ 1 యూస్ చేసి ఈ విధంగా మనం LCM ఫైండ్ అవుట్ చేయొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఈ మోడల్ ఎప్పుడు యూస్ చేయాలంటే మీకు ఎప్పుడైతే స్మాల్ నెంబర్స్ ఇచ్చారో, మీకు ఎప్పుడైతే సింగిల్ డిజిట్ నెంబర్స్ ఇచ్చారో, సో అలాంటప్పుడు ఈ మోడల్ యూస్ చేయండి. సో అర్థమైంది, అర్థం కదా? సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మోడల్ 2 చూద్దాం. Okay, next model, model 2. So ఈ మోడల్ 2 మనం ఎప్పుడు యూస్ చేయాలంటే ఒకవేళ మనకి ఇచ్చిన నెంబర్స్లో ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయనుకోండి, ప్రధాన సంఖ్యలు ఉన్నాయనుకోండి, సో అప్పుడు మనం ఈ మోడల్ 2 యూస్ చేయాలి. అలాగే మనకి ఇచ్చిన నెంబర్స్లో మనకి ఇచ్చిన సంఖ్యలో ఒకవేళ కో ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయనుకోండి, పరస్పర ప్రధాన సంఖ్యలు ఉన్నాయనుకోండి, సో అప్పుడు కూడా మనం ఏం చేయాలి, ఈ మోడల్ 2 యూస్ చేయాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ మోడల్ 2 అనేది ఎప్పుడు యూస్ చేస్తామంటే మనకి ఇచ్చిన సంఖ్యలు ఎప్పుడైతే ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయో, ఎప్పుడైతే కో ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయో, సో మీకు ఇచ్చిన సంఖ్యలో ప్రధాన సంఖ్యలు ఉన్నా ఈ మోడల్ 2 యూస్ చేయొచ్చు. అలాగే పరస్పర ప్రధాన సంఖ్యలు ఉన్నా సరే మీరు మోడల్ 2 యూస్ చేసుకోవచ్చు. రెండు స్టార్ట్ చేద్దాం. So first problem. So first మనం ఏం చేయాలి, ఇచ్చిన నెంబర్స్ అనేవి ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయా, కో ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయా చెక్ చేసుకోవాలి. ఇచ్చిన సంఖ్యలు అనేవి మనకి ప్రధాన సంఖ్యలు ఉన్నాయా, పరస్పర ప్రధాన సంఖ్యలు ఉన్నాయా చెక్ చేసుకోవాలి. 3, 5. సో 3, 5 అనేది ప్రైమ్ నెంబర్స్ అవుతాయి అవుతాయి. సో మీరు 25 ప్రైమ్ నెంబర్స్ గుర్తుపెట్టుకోవాలి. మనకి 1 to 100 అనేవి 25 ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. సో మీ 25 ప్రైమ్ నెంబర్స్ కూడా ఈ 25 ప్రధాన సంఖ్యలు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏమేమి ఉంటాయి? 2, 3, 5, 7, 11, 13, 17, 19, next 23, 29, 31, 37, 41 and so on. So ఈ 25 ప్రైమ్ నెంబర్స్ కూడా మీరు బై హార్ట్ చేసి మైండ్లో పెట్టుకోండి, అర్థమవుతుందా? సో ఫస్ట్ మనం ఏం చేయాలి, ఇచ్చిన రెండు నెంబర్స్ కూడా ప్రైమ్ నెంబర్స్ అవుతాయా అవ్వా చెక్ చేసుకోండి. 3, 5 అనేది ప్రైమ్ నెంబర్స్ అని చూడండి. 3 అనేది 5 ప్రైమ్ నెంబరే, 5 అనేది కూడా ప్రైమ్ నెంబరే. 3 అనేది ప్రధాన సంఖ్య, 5 అనేది ప్రధాన సంఖ్య. మీకు ఏం చెప్పాను, ఇచ్చిన నెంబర్లో మీకు ఇచ్చిన సంఖ్యలు ఎప్పుడైతే ప్రైమ్ నెంబర్స్ ఉంటాయో, ప్రైమ్ నెంబర్స్ ఉన్నా ఈ మోడల్ 2 యూస్ చేయొచ్చు. అలాగే కో ప్రైమ్ నెంబర్స్ ఉన్నా సరే ఈ మోడల్ 2 యూస్ చేయొచ్చు. సో నాకు ఇచ్చిన రెండు నెంబర్స్ కూడా ప్రైమ్ నెంబర్సే కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే నీకు ప్రైమ్ నెంబర్స్ కానీ కో ప్రైమ్ నెంబర్స్ కానీ ఇచ్చారంటే ఆ నెంబర్స్కి సంబంధించి lcm ఫైండ్ అవుట్ చేయమంటే సింపుల్గా మనం ఏం చేయాలి? ఆ నెంబర్స్ మల్టిప్లై చేసుకోవాలి, ఆ ఇచ్చిన సంఖ్యలు మనం గుణకారం చేసుకోవాలి. So 3 into 5 is equal to 15. So నేను మళ్ళీ చెప్తున్నాను, నీకు ఎప్పుడైతే ప్రైమ్ నెంబర్స్ కానీ కో ప్రైమ్ నెంబర్స్ కానీ ఇచ్చి ఆ నెంబర్స్ యొక్క lcm ఫైండ్ అవుట్ చేయమంటే, ఆ సంఖ్యల యొక్క కసా కనుక్కోమంటే సింపుల్గా మనం ఏం చేయాలి? ఆ ఎన్ని నెంబర్స్ అయితే ఇచ్చారో ఆ నెంబర్స్ మొత్తం మనం మల్టిప్లై చేసుకోవాలి, గుణకారం చేసుకోవాలి. 3, 5 అనేది prime numbers. So prime numbers యొక్క lcm ఏమవుతుంది? ప్రధాన సంఖ్యల యొక్క కసాగు ఏమవుతుంది? వాటి యొక్క ప్రొడక్ట్ అవుతుంది. ప్రొడక్ట్ అంటే ఏంటి? ఇంటూ చేయాలి. So 3 into 5 15. So LCM is equal to 15. So అర్థమైందా? అర్థం కాలేదా? నెక్స్ట్ వన్, నేను మళ్ళీ చెప్తాను, ప్రైమ్ నెంబర్స్ ఇచ్చినా మల్టిప్లై చేసేయండి, కో ప్రైమ్ నెంబర్స్ ఇచ్చినా మల్టిప్లై చేసేయండి. సో ఎందుకంటే ప్రైమ్ నెంబర్స్ కానీ కో ప్రైమ్ నెంబర్స్ కానీ వాటి యొక్క lcm అనేది ఇచ్చిన నెంబర్స్ యొక్క ప్రొడక్ట్ అవుతుంది. సో ప్రొడక్ట్ అంటే ఏంటి? ఇంటూ చేయడం. Next one, so second problem. So 7 అనేది ప్రైమ్ నెంబర్. ఎస్, ఇదిగోండి 7 అనేది ప్రైమ్ నెంబర్. ఎక్కడ? ఇదిగోండి ప్రైమ్. నెక్స్ట్ 3 అనేది ప్రైమ్ నెంబర్. ఎస్, 3 అనేది కూడా ప్రైమ్ నెంబరే. నెక్స్ట్ 2 అనేది ప్రైమ్ నెంబర్. ఎస్, 2 అనేది కూడా ప్రైమ్ నెంబర్. సో ఇచ్చిన 3 నెంబర్స్ కూడా, ఇచ్చిన 3 సంఖ్యలు కూడా మనకి ప్రైమ్ నెంబర్స్ అవుతున్నాయి, ప్రధాన సంఖ్యలు అవుతున్నాయి. సో ప్రైమ్ నెంబర్స్ యొక్క lcm మనకి ఏమవుతుందంటే ఆ నెంబర్స్ మల్టిప్లై చేసుకోవాలి, ఆ నెంబర్స్ యొక్క ప్రొడక్టే మనకి ఏమవుతుంది? lcm అవుతుంది. సో 7 into 3 into 2 చెప్పండి, 7 3 ఎంత? 21. 21 2 ఎంత? 42. So LCM is equal to ఎంత అంటే 42 వచ్చింది. అర్థమవుతుందా? అర్థం కావట్లేదు. Next one, third one. So third one చూసుకోండి. సో 10 అనేది ప్రైమ్ నెంబర్ అవుతుందా అట్లా చెప్పండి. 10 అనేది ప్రైమ్ నెంబర్ కాదుగా, సో ప్రైమ్ నెంబర్ కాదు. మరి 11, సో 11 అనేది ప్రైమ్ నెంబర్ అవుతుందా? ఎస్, ప్రైమ్ నెంబర్ అవుతుంది. సో మనకు గుర్తుపెట్టుకోండి, మనకి ఎప్పుడైనా సరే ఇచ్చిన రెండు నెంబర్స్లో ఒక నెంబర్ ప్రైమ్ నెంబర్. జాగ్రత్త వినండి, మీకు ఏం చెప్తున్నాను, మీకు ఇచ్చిన నెంబర్స్లో ప్రైమ్ నెంబర్స్ ఉన్నా సరే lcm ఎలా కట్టాలి, వాటిని మల్టిప్లై చేసుకోవాలి. అలాగే కో ప్రైమ్ నెంబర్స్ ఉన్నా సరే మీరు ఏం చేయాలి, ఆ ఇచ్చిన నెంబర్స్ని మల్టిప్లై చేసుకోవాలి. సో ఈ రెండు కూడా మనకి ప్రైమ్ నెంబర్స్ మల్టిప్లై చేసాం, ఈ 3 నెంబర్స్ కూడా మనం ప్రైమ్ నెంబర్స్ మల్టిప్లై చేసాం. బట్ థర్డ్ క్వశ్చన్లో చూసుకుంటే 11 అనేది ప్రైమ్ నెంబర్ అవుతుంది, 10 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. కానీ ఈ రెండు నెంబర్స్ కూడా మనకి కో ప్రైమ్స్ అవుతాయి, సహప్రధాన సంఖ్యలు అవుతాయి. మీకు ఆల్రెడీ నేను కో ప్రైమ్స్ చెప్పినట్టు చెప్పాను. 2 కన్సిక్యూటివ్ నెంబర్స్ are, మీకు నేను కో ప్రైమ్స్ చెప్పినప్పుడు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాను. ఏం చెప్పానంటే ఎప్పుడు కూడా 2 consecutive numbers are, consecutive numbers అంటే ఏంటి, వరుస సంఖ్యలు అంటే ఏంటి, ఒక నెంబర్ తర్వాత ఇంకో నెంబర్ ఇమ్మీడియట్ గా గ్యాప్ లేకుండా ఏంటంటే, సో గ్యాప్ లేకుండా ఒక నెంబర్ తర్వాత ఇంకో నెంబర్ రావడాన్ని మనం కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటాము, వరుస సంఖ్యలు అంటాము. So every two consecutive numbers are, every two consecutive numbers are co primes. రెండు వరుస సంఖ్యలు అనేవి ఎప్పుడు కూడా మనకి పరస్పర ప్రధాన సంఖ్యలు అవుతాయి. సో ఈ 2 నెంబర్స్ కూడా consecutive numbers. So every two consecutive numbers are co primes. So ఈ రెండు ఏంటి మనకి కో ప్రైమ్స్ అవుతాయి. సో కో ప్రైమ్స్ ఇచ్చినా సరే మనం ఏం చేయాలి, ఆ రెండు నెంబర్స్ మల్టిప్లై చేసుకోవాలి. ఇది అర్థమైంది, అర్థం కదా? స్టార్ పెట్టుకోండి, ఇంపార్టెంట్.
మీకు డౌట్ రావచ్చు, సార్ 10 అనేది ప్రైమ్ నెంబర్ కాదు కదా సార్. ప్రైమ్ కాదండి, కానీ ఇది మనకి ఏమవుతుంది, రెండు నెంబర్స్ కూడా కో ప్రైమ్స్ అవుతుంది. ప్రైమ్ నెంబర్స్ ఇచ్చినా కో ప్రైమ్ నెంబర్స్ ఇచ్చినా ఈ మోడల్ 2 అనేది యూస్ చేయొచ్చు. ఎలా చేయాలి? ఆ నెంబర్స్ సింపుల్గా మనం మల్టిప్లై చేసుకోవాలి. రెండు మల్టిప్లై చేద్దాం. Is equal to 10 into 11. So 10 11s ఎంత? 110. సో అర్థమైందా? అర్థం కదా? So LCM is equal to 110. నేను మళ్ళీ చెప్తున్నాను, మీ కో ప్రైమ్స్ చెప్పినప్పుడు ఒక 3 or 4 conditions చెప్పాను. ఏంటని చెప్పాను? Every two prime numbers, every two prime numbers are coprimes. రెండు ప్రధాన సంఖ్యలు మనకి ఎప్పుడూ కూడా పరస్పర ప్రధాన సంఖ్యలు అవుతుంది. అదో పాయింట్. సో సెకండ్ పాయింట్ ఏం చెప్పాను? Every two consecutive numbers are coprimes. రెండు వరుస సంఖ్యలు ఎప్పుడూ కూడా మనకి పరస్పర ప్రధాన సంఖ్యలు అవుతాయి. ఈ రెండు కూడా వరుస సంఖ్యలే కదా, కన్సిక్యూటివ్ నెంబర్సే కదా. So consecutive numbers are always coprimes. వరుస సంఖ్యలు మనకి ఎప్పుడూ కూడా పరస్పర ప్రధాన సంఖ్యలు అవుతాయి. సో ఆ కండిషన్ ప్రకారం తీసుకుంటే ఈ రెండు నెంబర్స్ కూడా మనకి కో ప్రైమ్స్ అవుతాయి. ఈ రెండు నెంబర్స్ మనకి ప్రైమ్ నెంబర్స్ కాదు, ఈ రెండు నెంబర్స్ మనకి కో ప్రైమ్స్ అయ్యాయి. Next last one, fourth question. So 3, 7, 5, 2. So 3 అనేది prime number, yes prime number. 7 అనేది ప్రైమ్ నెంబర్, ఎస్ 7 కూడా ప్రైమ్ నెంబరే. 5 అనేది ప్రైమ్ నెంబర్, ఎస్ 5 కూడా ప్రైమ్ నెంబరే. నెక్స్ట్ 2 అనేది ప్రైమ్ నెంబర్, ఎస్ 2 కూడా ప్రైమ్ నెంబర్. సో ఇచ్చిన నెంబర్స్ అన్ని కూడా మనకి ప్రైమ్ నెంబర్స్, ఇచ్చిన సంఖ్యలన్నీ కూడా మనకి ప్రధాన సంఖ్యలు. సో మనకి ఎప్పుడైతే ప్రైమ్ నెంబర్స్ ఇచ్చారో, మనకి ఎప్పుడైతే కో ప్రైమ్ నెంబర్స్ ఇచ్చారో ఆ నెంబర్స్ సంబంధించి lcm ఎలా కడతామంటే ఆ నెంబర్స్ అన్ని కూడా సింపుల్గా మనం మల్టిప్లై చేసుకోవాలి. చేద్దాం. 3 into 7 into 5 into 2, రెండు మల్టిప్లై చేయండి. 3 sevens ఎంత? 21. సో 21 fives ఎంత? సో 105. 105 twos ఎంత? 210. సో lcm ఎంత వచ్చింది? LCM is equal to 210. So ఈ విధంగా మీరు ఏం చేయొచ్చు అంటే మోడల్ 2 యూస్ చేసి ఇచ్చిన నెంబర్స్ సంబంధించి ప్రైమ్ నెంబర్స్ అయినా, లేదు అంటే కో ప్రైమ్ నెంబర్స్ అయినా, ప్రధాన సంఖ్యలైనా పరస్పర ప్రధాన సంఖ్యలైనా ఆ సంఖ్యలకు సంబంధించి మనం ఏం చేయొచ్చు? సింపుల్గా మల్టిప్లై చేసేయాలి. సో ఈ విధంగా ఇచ్చిన నెంబర్స్ మల్టిప్లై చేస్తే చాలు, మనకి ఏమవుతుంది? lcm వచ్చేస్తుంది. సో అర్థమైంది? అర్థం కాదు. ఇది మోడల్ 2. సో నెక్స్ట్ క్లాస్లో మనం ఏం చేద్దామంటే, సో ఈ క్లాస్లో మనం ఏం చేసాము? మోడల్ 1 చూసాము, అలాగే మోడల్ 2 కూడా చూసాం. సో మోడల్ 1 మనం ఎప్పుడు యూస్ చేస్తాం చెప్పండి ఒకసారి. సో మోడల్ 1 మనం ఎప్పుడు యూస్ చేయాలి అంటే నీకు ఎప్పుడైతే ఇచ్చిన నెంబర్స్ స్మాలర్ నెంబర్స్ ఉంటాయో, చిన్న చిన్న సంఖ్యలు ఉంటాయో అప్పుడు నువ్వు మోడల్ 1 యూస్ చేయి. అలాగే మోడల్ 2 మనం ఎప్పుడు యూస్ చేస్తాము? నీకు ఎప్పుడైతే ఇచ్చిన నెంబర్స్ ప్రైమ్ నెంబర్స్ అయినా మోడల్ 2 యూస్ చేయొచ్చు, కో ప్రైమ్ నెంబర్స్ అయినా సరే నువ్వు మోడల్ 2 యూస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ క్లాస్ మనం ఏం చేద్దామంటే మోడల్ 3 మోడల్ 4 గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఈ క్లాస్ అందరికీ అర్థం చెప్పి అనుకుంటున్నాను. Thank you so much and bye.